Hi everyone, నేను మీ వనీలా. Welcome my channel. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మేము మళ్ళీ ఒక ప్లేస్కి వెళ్తున్నాం మస్కట్లో. ఇది ఇక్కడ క్రూజ్ ఉంటుంది, ఒక బీచ్ ఏరియా. క్రూజ్ ఎక్కడానికి అని చెప్పి వెళ్తున్నాం, సన్సెట్ చూద్దాము అని. అప్పటికే టైం లేట్ అయిపోయింది, కంగారుగా ఉన్న వాడు టైం చెప్పాడు, స్లాట్స్ బుక్ చేసుకోవాలి. ఆ బుకింగ్లో కొంచెం లేట్ అయితే మేము టైం ప్రకారం వెళ్ళిపోతాము, మనుషుల కోసం వెయిట్ చేయము అని చెప్పాడంట. అలా లేట్ అయిపోయింది, టెన్షన్ టెన్షన్గా ఉంది, మరి ఆ టైంకి రీచ్ అవుతామో, అసలు క్రూజ్ ఎక్కుతామో లేదో అని చెప్పేసి ఫాస్ట్కి వెళ్ళిపోదాం పదండి. ఫ్రైడే కదా, ట్రాఫిక్ అసలే మనకి కంగారుగా ఉంది, టైంకి వెళ్తామో లేదంటే మళ్ళీ ఈ ట్రాఫిక్ వల్ల ఇంకా లేటు ఏంటో. మేము వెళ్తుంటే నాకు డిజిటల్ పోస్టర్ కనిపించింది, భలే ఉంది కదా పొడుగ్గాను. ఇదే మనం వెళ్ళబోయే ప్లేస్, అల్మోజీ స్ట్రీట్ అంట. ఇక్కడ అంతా భలే యూనిక్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు ఏరియా అంతా కూడా. విల్లాస్ ఉన్నాయి, సేమ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్తో, అలాగే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా బాగా బిల్డ్ చేశారు ఒక ప్యాటర్న్లో ఉండి బాగుంది. ఇందులో ఒక 6th స్ట్రీట్లో మనం వెళ్ళబోయే క్రూజ్ ఏరియాకి సంబంధించిన పార్కింగ్ ఏరియా అంతా కూడా అది. అక్కడ ఎవరైనా ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు. అల్మోజీ అని చెప్పి వాళ్ళు పెట్టారు. మా శ్రేయాంశి నిద్రపోయిన జర్నీలో. ఇప్పుడు ఆ పిల్లల్ని లేపి తీసుకెళ్ళాలి, తెలిసిందే ఇక పిల్లలు లేచాక కొంచెం తిక్కగా ఉంటారు, తీసుకెళ్ళాలి. ఇదే అక్కడ నుంచి మనము కార్ పార్కింగ్ పెట్టి ఒక 200 మీటర్స్ బై వాక్ చేసుకుని వెళ్తే మనం ఆ ఏరియాకి అయితే రీచ్ అయిపోతాము.
అబ్బా, మనం రావాలన్న ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇదే మన వచ్చే ప్లేస్. ఇక్కడే క్రూజ్ ఎక్కడానికి మనం వచ్చాము. ఇక్కడ చాలా బోట్స్ పార్క్ చేసి ఉన్నాయి. ఇక్కడ చాలా రకాలు ఉంటాయి. మన కంఫర్ట్ని బట్టి మనము స్పెషల్ బోట్ తీసుకుంటామా, షేరింగ్లో క్రూజా, లేకుంటే ప్రైవేట్ బోట్స్, ఏ బోట్స్ అయినా మనం ఇక్కడ తీసుకోవచ్చు. నేను బ్యాక్ కెమెరా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు తెలుస్తుంది. ఇవిగోండి, ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఇవి చిన్న చిన్న బోట్స్. మన అది ఒకటి వుడ్ ఉంది కదా, వుడ్ కలర్లో, ఆ బోట్ ఇప్పుడు మేము ఎక్కుతాము. అది క్రూజ్. ఆ బోట్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం, 2 స్టైర్స్ ఉంది, కిందంతా కూడా ఏసీ పార్ట్ ఉంది, పైన అయితే మనం సిట్టింగ్ ఎలా ఉంటుంది. చూడటానికి మనం సన్సెట్ చూడటానికి మెయిన్గా వస్తున్నాం ఇక్కడికి. సన్సెట్ చూస్తే బాగుంటుందని మేము ఆ బోట్ని చేసుకున్నాం. ఇక్కడ ప్రైవేట్ బోట్స్ కూడా ఉంటాయి. ఎక్కువ ఫ్యామిలీ ఉన్నామనుకోండి, ఒక 5-6 మెంబర్స్ ఒక బోట్ స్పెషల్గా మాట్లాడేసుకుని వెళ్ళిపోతే ఇంకా వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. ఇలా ఆ రకం మన బడ్జెట్ని బేస్ చేసుకుని మనం మాట్లాడుకోవచ్చు, రావచ్చు ఇక్కడికి.
మనం టికెట్స్ అనేవి ఆన్లైన్ బుక్ చేసుకోండి. ఇక్కడ కన్సల్టెన్సీ ఆఫీసెస్ ఉన్నాయి వాళ్ళ కంపెనీకి సంబంధించి, ఇక్కడైనా మనం తీసుకోవచ్చు. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నా సరే ఆ సాఫ్ట్ కాపీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మనకి టికెట్ ఇస్తారు, హార్డ్ కాపీ. అది తీసుకుని మనం లోపలికైతే వెళ్ళాలి.
ఇక మన క్రూజ్ టైం అయిపోయింది, పదండి మరి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
వెళ్ళాలి అంటే అక్కడ బ్రిడ్జ్ దగ్గర నుంచి వాళ్ళు పాత్ అరేంజ్ చేశారు, ఆ పాత్ వైజ్గా మనం వెళ్ళిపోవాలి. పదండి వెళ్ళిపోదాం. అదిగో మన క్రూజ్ మన కోసం వెయిట్ చేస్తుంది.
కదా.
మనం టికెట్ తీసుకుని వచ్చేస్తే ఆ స్లోప్ దగ్గర ఒక గేట్ ఉంది, ఎలక్ట్రికల్ గేట్, గ్లాస్ గేట్. అక్కడ టికెట్ చూపిస్తే వాళ్ళు మనకి అలౌ చేస్తారు. ఎవరైతే టికెట్ ఉందో వాళ్ళని మాత్రమే అలౌ చేస్తారు, రిమైనింగ్ వాళ్ళని అలౌ చేయరు. చిన్న వాళ్ళని పెద్దలని అందరికీ టికెట్ తీసుకోవాల్సిందే. ఇది నల్లగా ఉన్న బాల్స్ అనుకుంటారేమో, నేను అలాగే ఫీల్ అయ్యాను. కానీ పిల్లలకి మనకన్నా ఎక్కువ నాలెడ్జ్ వచ్చేస్తుందండి. అది ఒక టైప్ ఆఫ్ ఫిష్ అంట, మా అబ్బాయి చెప్తున్నాడు. ఆ ఫిష్కి స్టార్టింగ్కు చాలా పాయిజన్ ఉంటుంది, అయితే మనకు గుచ్చుకుంటే మనం చనిపోతామంట, అంత హెవీ పాయిజన్ అంట.
ఫైనల్గా అయితే మనం వచ్చేసాం క్రూజ్ దగ్గరికి. ఈ క్రూజ్ ఎక్కడానికే మనం వచ్చాం. దీని పేరు సిందిబాద్ క్రూజ్.
లోపల ఎలా ఉందో అంతా చూసేద్దాము. ఫస్ట్ అవుట్ సైడ్ చూసేయండి, ఎన్ని బోట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా పైకి వెళ్ళిపోదాం. సన్సెట్ కోసం మరి ప్లేసెస్ కావాలి కదా, అందు గురించి ముందుగా వెళ్ళిపోదాం పదండి పై. మనమే అనుకుంటే మనకన్నా బాగా ఆలోచిస్తున్నారండి. అసలు ప్లేసే లేదు. ఫైనల్గా మనకు ఫస్ట్దే దొరికింది. వెనకాలన్నీ ఫుల్ అయిపోయి
ఎక్కడ కూడా
స్పెషల్ తేజు తేజు.
అన్ని మంది ఆ బోటుకేసి కళ్ళు అప్పగించేసుకుంటారు.
ఇప్పుడు వెళ్ళింది కదా గ్లాస్తో, దాన్ని యాచ్ అంటారు. ఒక గ్రూప్ పీపుల్ బ్యాచ్లా అయితే అది చాలా బెస్ట్. ఎవరైతే టికెట్ ఉందో వాళ్ళే లోపలికి వస్తారు. బయట ఎవరు విజిట్ చేయడానికి, వీడియోస్ ఫొటోస్ తీసుకోవడానికి రావచ్చు. వచ్చేవాళ్ళు అలా పైన వాళ్ళు అరేంజ్ చేసిన ఆ ఏరియాని తప్ప ఇన్సైడ్ బ్రిడ్జ్ లోపలికి అయితే రాలేరు ఈ ప్లేస్కి, ఎందుకంటే టికెట్స్ వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అని. మా వాడు క్రూజ్ డ్రైవ్ చేసే అబ్బాయిని చూస్తాను అన్నాడు, కిందకి వెళ్ళి చూసేద్దాం. ఇక టాయిలెట్స్ కూడా ఉన్న స్టెప్స్కి అటు సైడ్ ఇటు సైడ్ జెంట్స్కి లేడీస్కి సపరేట్గా చాలా హైజన్గా అయితే ఉన్నాయి. మనది క్రూజ్ డ్రైవ్ చేసేది అయితే ఈయన ఫ్రంట్ వ్యూ అయితే చాలా బాగున్నది. ఈ క్రూజ్లో అయితే మనం 2 అవర్స్ స్టే చేయొచ్చు. 2 అవర్స్ పర్ హెడ్ 4 రియల్. అది వీకెండ్లో ఫ్రైడే సాటర్డే అయితే 4 రియల్ తీసుకుంటారు. నార్మల్ డేస్లో అయితే మాత్రం 3 రియాలే పర్ హెడ్. అది మా శ్రేయాంశ్ కూడా 4 రియాలే.
స్టార్ట్ అయిందమ్మా. ప్యానల్స్ ఉన్నాయి దానికి. ఆహా. ఆహా.
ఆ బ్లాక్గా ఉన్నది సోలార్ ప్యానల్స్, వాటితోనే పవర్ జనరేట్ చేసి వాటన్నిటికీ వెళ్తుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఫుడ్ కూడా దొరుకుద్ది. దొరుకుద్ది అంటే ఫ్రీగా కాదు, డబ్బులు పెట్టాలి. మన టికెట్కి మాత్రమే అది. మిగిలిన బర్గర్స్, ఫ్రెంచ్ ఫ్రైస్, జ్యూసెస్ అలాంటివన్నీ ఇక్కడ అవైలబుల్గా.
సరే, నీకు బర్గర్ ఓకే.
శ్రేయాంశికి ఐస్ క్రీమ్ కావాలంట.
ఐస్ క్రీమ్ కావాలా నీకు?
మొత్తం కూడా భలే. అందులో స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి అది. ఆ స్విమ్మింగ్ పూల్ మొత్తం అరేంజ్ అయ్యింది. అదే మేబీ అది ప్రైవేట్ బోట్స్ అయి ఉంటాయి, ఎవరిని బుక్ చేసుకోవాలేమో. అది స్టీమర్స్ కూడా నడుస్తున్నాయి ఇక్కడ, అది స్టీమర్స్.
స్టార్ట్ అయింది.
అలా మనల్ని బోట్లో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంత బాగుందో లోపల మ్యూజిక్ పెడితే నేను మా శ్రేయాంశి ఎంజాయ్ చేస్తూ అలా ఫన్గా చేసుకుంటున్నాము. కానీ చాలా బాగుంది. వెళ్తూ ఉంటే ఆపోజిట్లో మనకు వచ్చే వేవ్స్ ఇవి, అసలు ఆ సన్సెట్ చూడటానికి ఎంత బాగుందో. మా శ్రేయాంశి ఫిషెస్ అని చెప్పి బిస్కెట్స్ వేస్తుంది <laughs> క్రేజీ. అసలు వాటర్లోకి తీసుకెళ్ళి అలా ఆపేశారు క్రూజు. ఆ వాటర్లో ఆ సన్న వెళ్ళిపోతూ ఆ కలర్ చేంజింగ్ అలా కరిగిపోతూ అది చూస్తుంటే అసలు తప్పక చూడాల్సిందే. ఎంత బాగుందంటే అవి వర్డ్స్ చెప్పటానికైతే నాకు రావట్లేదు. మా వారు ఏదో నాకు అలా ఫోటో తీస్తానని చెప్పి ఎక్స్పెరిమెంట్స్ చేశారు. <laughs> ఫైనల్గా అయితే అలా వచ్చింది అవుట్పుట్. మనం చూసాం కదా, ఇది నైట్ ఇక్కడే ఉండిపోద్ది, దాని మీద స్టే చేసేసారు.
నేను తీసేటప్పుడు పోయింది చిన్న.
నైట్ అంతా అలాగే ఉండిపోయింది. చూస్తూ ఉండగానే చీకటి పడి మనం లోపలికి వెళ్ళేటప్పుడు మొత్తం అంతా నార్మల్గా ఉంది. ఇప్పుడు లైటింగ్స్ వేస్తే దీని అందం ఇంకా టూ మచ్ అయిపోయింది. అసలు ఎంత బాగుందో లైటింగ్లో చూస్తే, అసలు ఎక్సలెంట్గా ఉంది. నాకైతే భలే నచ్చేసింది.
ఈ క్రూజ్ ఇప్పుడు మనం వచ్చేసాము. ఇందాక మనం వచ్చినప్పుడు ఇది లైట్స్ లేవు, ఇప్పుడు నైట్ అయిందిగా లైట్స్ వేశారు. ఇది నెక్స్ట్ ట్రిప్ కూడా వెళ్తుంది. ఇప్పుడు మనం వెళ్ళిన సన్సెట్ ట్రిప్ తర్వాత డిన్నర్ ట్రిప్ కూడా ఈ ట్రిప్ ఇది వెళ్తుంది. రెండు రెండు వెళ్తూ ఉంటుంది. ఈ స్టెప్స్ దగ్గరికి మన క్రూజ్ రావాలి, అందుగురించి తాడిది మనం నిలువుగా వచ్చాం, ఇప్పుడు అడ్డంగా దీన్ని మార్చడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఫైనల్గా ఇదండి మన క్రూజ్ ట్రిప్. ఇది కాకుండా అక్కడ అల్మౌజీ ఏరియా అంతా కూడా కవర్ చేసిన వీడియో ఉంది, అది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను నేను. లెంత్ ఎక్కువైపోతుంది, రెండిట్లో కుదరలేదు. Thank you for watching my video. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video.